గాజుల సౌండ్ వస్తుంది భవజ్ఞ. ఎమ్మెల్సీగా ధ్రువీకరణ పత్రం అందుకున్న బీదా రవిచంద్ర. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసనసభ్యుల కోటాలో శాసన మండలి సభ్యులుగా నామినేషన్ దాఖలు చేసిన టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి శ్రీ బీదా రవిచంద్ర గారి గెలుపు ఏకగ్రీవమైనట్లు ధృవీకరిస్తూ శాసన మండలి ఎన్నికల రిటర్నింగ్ అధికారిని శ్రీమతి వనితారాణి అసెంబ్లీ నందు డిక్లరేషన్ ధృవీకరణ పత్రం ఫామును బీదాకు అందజేశారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసనసభ్యుల కోటాలో శాసనమండలి సభ్యులుగా నామినేషన్ దాఖలు చేసిన టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బీద రవిచంద్ర గారి గెలుపు ఏకగ్రీవం అయినట్లు ధృవీకరిస్తూ శాసనమండలి ఎన్నికల రిటర్నింగ్ అధికారిని శ్రీమతి వనితారాణి అసెంబ్లీ నందు డిక్లరేషన్ ఫామ్ను బీదాకు అందజేశారు. ఈ సందర్భంగా వారు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, మంత్రి వర్యులు నారా లోకేష్ గారికి, రాష్ట్ర ప్రభుత్వ నాయకత్వానికి కృతజ్ఞతలు తెలిపారు. బీదాతో పాటు ప్రభుత్వ whip M L C Kancharla Srikanth, M L C Duvvarapu Ramarao, ఉమ్మడి నెల్లూరు జిల్లా శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్, నెలవల విజయశ్రీ గారు ఉన్నారు.
Pragathi real estate Gudur. Real estate రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar nine seven zero five four zero four seven two seven, Penchalaiah nine two four seven one four six five zero five, Prasad nine five seven three seven double three one zero seven.